ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా ఈ రాశి వారికి చాలా చాలా సంతోషకరంగా ఉంటుంది. అద్భుతకరమైన మాసంగానే చెప్పవచ్చు. ఈ మాసం సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని కొనసాగించే అవకాశాన్ని అందిస్తుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఏడవ ఇంటిలో ఉంటాడు. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మీ జీవిత భాగస్వామి సానుకూలంగా ప్రవర్తిస్తే మీ కుటుంబ జీవితం సామరస్యంతో ఉంటుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఇది మధ్యస్థంగా అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటి పాలకుడు లార్డ్ బృహస్పతి మీ మొదటి, మూడవ మరియు 11వ గృహాలపై ప్రభావం చూపుతుంది. మీ ఆదాయాన్ని పెంచే విధంగా సమలేఖనం చేస్తుంది. మీ రోజువారీ ఆదాయాలు కూడా సంతృప్తికరంగా ఉండాలి. మీరు ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక కొరతను ఎదుర్కోకుండా చూసుకోవాలి. ఆరోగ్య కోణం నుండి ఈ నెల ఒడిదొడుకులను తెస్తుంది. మొదట మీ పాలక గ్రహం కుజుడు ఆరవ ఇంట్లో ఉండి మరియు శని నుండి మూడవ కోణాన్ని పొందుతుంది. ఏకకాలంలో రాహువు ఐదవ ఇంట్లో ఉండగా ఏడవ ఇంట్లో గురు, శుక్రుడు, సూర్యుడు మరియు బుధుడు తమ ప్రభావాన్ని చూపుతారు. పర్యవసానంగా మీ ప్రాథమిక 6వ మరియు 7వ గృహాలు ప్రధానంగా ప్రభావితమవుతాయి. మీరు ఈ మాసం మొత్తం కూడా చేయవలసింది ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటము, స్వామివారి సింధూరము అనేటువంటిది ధరించటము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.